మారుతి ఎర్టిగా వీడిఐ రెండు వేల పన్నెండు మోడల్ అనేది డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. One lakh twenty nine thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా రేట్ తగ్గిస్తానన్నారు. వెహికల్ అయితే కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుందాయ్ I twenty Magna రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven. Car యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. Three lakhs twenty five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ కార్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు. వెహికల్ ఓన్లీ పెట్రోల్ మాత్రమే. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి బెలినో డెల్టా రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందండి. వెహికల్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. కానీ దీనిలో కూడా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది కారు. నెక్స్ట్ కార్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ పల్స్ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు.